అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో ఏ మొక్కలను ఇంట్లో నాటడం వలన శివయ్య ఆశీస్సులు పొంది మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. హిందూ మతంలో శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ సమయంలో తీసుకునే చిన్న చర్యలు కూడా మహాదేవుడిని సంతోషపెట్టగలవు. జీవితంలో ఆనందం, శ్రేయస్సును తెస్తాయి. మత విశ్వాసాల ప్రకారం శ్రావణ మాసంలో కొన్ని మొక్కలను నాటడం వలన అత్యంత పవిత్రమైన కార్యక్రమం. ఇలా మొక్కలు నాటడం వలన శివుడి యొక్క ఆశీర్వాదం మనకు లభిస్తుంది. ఇంట్లో సిరి సంపదలకు లోటు ఉండదు. అదేవిధంగా ఈ శ్రావణ మాసంలో నాటాల్సిన మొక్కలు ఏమిటో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వలన మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో త్వరగా అందుతుంది. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అదేవిధంగా బిల్వపత్రాలు, శివుడికి బిల్వపత్రాలు అంటే చాలా ఇష్టం. మహాదేవుడికి మారేడు పత్రాలను సమర్పించడం వలన శివయ్య యొక్క అనుగ్రహం లభిస్తుంది. శ్రావణ మాసంలో ఇంట్లో మారేడు మొక్కను నాటడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ మారేడు చెట్లను ఇంట్లో నాటడం వలన పేదరికం తొలగిపోయి సంపద పెరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మారేడు మొక్క సానుకూల శక్తిని ప్రసారం చేస్తుంది. అదేవిధంగా రెండవ చెట్టు ఏంటి అంటే ఉమ్మెత్త మొక్క. శివుడికి ఉమ్మెత్త మొక్క అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలోనే కాదు, శివుడి పూజలో ఉమ్మెత్త పువ్వుని సమర్పించడం వలన శివుడి యొక్క ఆజ్ఞ మనకి అందుతుంది. అదేవిధంగా మీ ఇంట్లో ఉమ్మెత్త పువ్వును నాటితే అది శివుని ప్రత్యేక కృపకు చిహ్నంగా భావిస్తారు. అదేవిధంగా మూడవ మొక్క ఏంటి అంటే తులసి మొక్క. ఈ తులసి మొక్కను హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తారు. తులసి మొక్కను లక్ష్మీదేవి స్వరూపంగా, విష్ణు ప్రియుగా భావిస్తారు. అయితే తులసి దళాలు శివుడి పూజకు ఉపయోగించకూడదు. అయితే శ్రావణ మాసంలో తులసి పూజకి విశేషమైన స్థానం ఉంది. ఇంట్లో తులసి మొక్క ఉండటం వలన సానుకూల శక్తి అనేది తెస్తుంది, సంపదకు మార్గం తెస్తుంది. శ్రావణ మాసంలో ఇంట్లో తులసిని నాటడం వలన, తులసి మొక్కను రోజు క్రమం తప్పకుండా పూజించడం వలన ఇంట్లో ఆనందం, శ్రేయస్సు, మనశ్శాంతి నెలకొంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.